కాంగ్రెస్ సర్కార్పై Nalgonda బీజేపీ అధ్యక్షుడు నాగం Varshit Reddy తీవ్ర విమర్శలు గుప్పించారు. ఆరు గ్యారంటీలు అమలు విషయంలో కాంగ్రెస్ అట్టర్ ప్లాప్ అయిందని విమర్శించారు. రైతు భరోసా ఊసే లేదని, సంక్షేమ పథకాలకు మంగళం పాడారని ధ్వజమెత్తారు. కాంగ్రెస్ ప్రభుత్వం వైఫల్యాలపై Nalgonda లో కమలం పార్టీ ఛార్జ్షీట్ విడుదల నేపథ్యంలో Varshit Reddy ఈ వ్యాఖ్యలు చేశారు.
పార్టీ పిలుపు మేరకు కాంగ్రెస్ ప్రభుత్వము ఏర్పడి సంవత్సరం అవుతున్నప్పటికీ కూడా వారి ఎలక్షన్ల సమయంలో ఏవైతే హామీలు 6 గ్యారెంటీలు 420 హామీలు ఏవైతే వారు ఇచ్చినారో అవన్నీ కూడా ఈరోజు నెరవేర్చలేనటువంటి పరిస్థితి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో Nalgonda జిల్లాలో కూడా చూస్తా ఉన్నాము. మరి దానికి సంబంధించి భారతీయ జనతా పార్టీ గౌరవ అధ్యక్షులు కిషన్ రెడ్డి గారి నేతృత్వంలో ఈరోజు 3 కార్యక్రమాలు. మొట్టమొదటిది Nalgonda జిల్లాలో ఒక ఛార్జ్ షీట్ ఈరోజు ఆరోపణల పత్రము రిలీజ్ చేస్తా ఉన్నాం. దాంతోపాటు బైక్ ర్యాలీలు, మరొకటి సభ, ఈ 3 ఈరోజు చేయబోతా ఉన్నాం.